ఒక గంట తెప్పు, ఒక గంట పట్టుకరా, చేస్తుందట.
అక్క చూడక్క, ఒక ముక్క తిని చూడక్క, తర్వాత నీకు తెలుస్తుంది.
చేస్తాను, అడిగి పోతుందిగా.
తిన్నారా మీరు?
మేము తినం, అది హలాలు కాదు.
తిన్నారా?
నువ్వు నన్ను అడిగితే నేను ఆయన మాకు హలాలు చేస్తే మా అల్లుడే.
నాకు తెలియదు అక్క దాని గురించి అట్లా.
నువ్వు ఒక్క ముచ్చట ఫోన్ చేయవా నాకు? మరి ఆ చికెన్ ఎక్కడ దొరుకుతుంది అక్క అంటే ఎక్కడ పడితే అక్కడ తెస్తారా?
రేపు మా అమ్మ కోసం చేపలు తెప్పించుకుంటాం.
అమ్మా, దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసామా?
ఉప్పేనా? ఉప్పు కారం.
కొంచెం గుడ్డ కూడా పట్టుకుని వెళ్ళా అంటాను.
ఏం తేవాలి?
క్లాత్
క్లాత్ తెస్తా. ఓకే.
ఏమో ఉప్పు కారం వేసి చెప్తాను. నూనె పెట్టి నేను అయిపోతుంది కూర.
అయ్యో అమ్మాయి కూర టేస్ట్ చేయడానికి లేదు కదమ్మా నువ్వు.
మరి అదే నువ్వు ఒక్క ముచ్చట నాకు చెప్పవా?
ఏదైనా తినాలనుకుంటే అమ్మ చేతి తెప్పించుకో అమ్మ, బాగా చేస్తుంది.
అదే అదే చెప్పియాలి.
రేపు చేపలు చేస్తుంది అమ్మ కదమ్మా.
నీ ఇష్టం, ఏది వండి తెస్తే అది వండుతా.
మంచిగా చేస్తావా చేపలు? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంట పెట్టింది. అందరి ఇళ్ళలో మంట పెట్టడం ఈ పని.
వీళ్ళ ఇంట్లో ఒక చిత్రం ఉన్నది. కారం అక్కడ ఎక్కువ కారం అమ్మ, కారం ఒక్కొక్కళ్ళు వండుతుంటే వాళ్ళ అమ్మగాని నేను కానీ వండుతుంటే అందరూ తినేసి వెనకాలమ్మట ముక్కమ్మట వచ్చేస్తున్నాయి.
అది వారెత్తాను. మరి అదే ఇయ్యి.
అందరి ఇండ్లలో ఇట్లా మంట పెట్టడము ఈమెకి ఇష్టం అంట.
వేయమ్మ. చాలు.
సరే.
అమ్మ
కారం ఇక్కడ పెట్టేయండి, కారం ఉప్పు ఇక్కడ ఉంచేయండి.
నేనే ఎత్తా.
ఓకే
నువ్వు అది అడిగినావు కదా, అందుకే నువ్వు ఇప్పుడు పాపివి అన్నట్టు ఆమె దృష్టిలో.
చాలు చాలు.
ఇది ఇంతనా?
ఒక క్లాత్ ఇయ్యమ్మ ఇలా.
అమ్మా ఇప్పుడు నువ్వు పాపివి అన్నట్టు తెలుసా?
క్లాత్ ఇచ్చి
నువ్వు పాపివి,
అంటే అదే అంటే ఏంటి?
నువ్వు ఒక పాపివి అంటే ఒక దుర్మార్గురాలివి.
ఆహా.
చికెన్ ఎగర వేస్తున్న ఒక నయనతార, అందాల తార.
నేను పాపినే కదా మరి, పాపిని కదా, మీద పోయాలి కదా పాపిని అయితే మరి.
ఓమ్మమ్మమ్మ,
మాట అంటే కాదు అని చూపించాను అప్పుడు.
చూసినావా మంట ఎలా మండుతుందో?
ఆమెకు అట్లా ఇందులో అందరి ఇంట్లో మంట పెట్టడం ఆమెకి ఇష్టం.
వెరీ గుడ్.
అంతేనా?
స్విచ్లు పెడుతుంది, అక్కడికి ఇక్కడికి చెప్తుంది తెలుసా?
అట్లా
ఈ గోడ తిప్పి ఇలా అన్నానంటే పీకి వెళ్ళిపోయి కింద పడిపోతుంది.
అట్లా కూడా చెప్తావా?
జాగ్రత్త మా.
ఏంది
మరి అంతే కదమ్మా.
అట్లా అట్లా మంది ఇళ్ళలో మంటలు పెట్టడము, స్విచ్లు పెట్టడము ఆమెకి ఇష్టం అట్లా.
స్పూన్ దేపో.
ఏమ్మా మంచి ఒక చెంబు నీళ్ళు పెట్టేయండి ఇక్కడ.
మంచి చెంబులని
ఏ నూనె అంతే అయిపోతుంది కూర.
నూనె ఏపాటి
సీసాదండి, నాకు నచ్చింది తీసుకుంటా కూర.
నూనెనా?
కూర దాంట్లో సరిపడి.
సరిపడేంత నూనె ఇంతనే అన్నా.
వాయమ్మ ఏమంత పెద్దగా రాసింది, నేను అడగదు నేను.
చాలా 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 2-3 రెండు ఎల్లుల్లిపాయలు వేసి చాలా.
చెప్పు చెప్పు చెప్పు.
అది కేజీన్నర కూర. చాలా చాలా చాలా. అయ్యి బాబు ఇక్కడ నేనే వేస్తాను. చాలా చాలా. అయ్యో మోయ్ రామ రామోయ్.
కష్టం కదమ్మ ఇట్లా ఇలాంటి వాళ్ళు ఉంటే.
కష్టం చేసేటప్పుడు అలా ఉంటే చేసేవాళ్ళు తెలియదు.
అయ్యో అయ్యో అమ్మ అట్లా చెయ్యకమ్మా, చీమలు ఎట్లా తుడుచుకోకు తల్లి.
కొబ్బరి చెప్ప.
చెల్లి ఈ నూనె సరిపోతుంది.
చాలండి.
సరిపోతుందా?
లేదంటారు ఇంకా?
ఉన్నది.
ఉంటే కొంచెం అయిపోతుంది.
అది తీసుకురా పో. ఇగో గరిటె.
ఇంకేంటి?
ఇంకేందేమన్నావు?
ఉప్పు కారం ఇక్కడ ఉంచండి.
ఇంకేసినారు, అయిపోయింది.
కారం వేసిందిగా.
వేసినా కదా.
శ్రీరామ, అది ఫస్ట్ ఆగిలేయటం అంటారు దాన్ని. నువ్వు చూస్తున్నావు కదా నేను వేసినప్పుడు.
ఇంకోసారి కారం
మరి నువ్వెందుకు ఇలా ముసలి తోటకు పెట్టుకున్నావు? చేతీసే.
చేసి.
అంతే అండి. ఓకే, ఒక చెంబు నీళ్ళు పెట్టండి ఇక్కడ చాలు.
ఓకే.
దీని ఖర్చు ఏమన్నట్టు కొంచెం చెప్పులే అక్క. దీని ఖర్చు ఏమన్నట్టు కొంచెం చెప్పులే అక్క అంటే పొద్దున నాకు.
ఓకే.
మీరు ఏం అక్కర్లేదు, మర్చిపోతారు. దేనికి దానికి పొద్దు రాసివ్వనండి బుజ్జమ్మ.
రాసుకోండి.
అవును, రాత్త ఇప్పుడే రాత్తా. మళ్ళీ వంట కర్ర.
రాసుకో అక్క.
ఎప్పటికప్పుడే.
ఇప్పుడు నేను వన్నాను అనుకో, కర్రోడు అయితే మర్చిపోతాడు.
కర్రోడు ఇంత అయ్యిందా? ఇగో ఇలాగా.
కర్ర వద్దు అనొద్దు.
ఏం కాదు, పర్లేదులేమ్మా.
తమ్ముడు సారీ.
సరే అక్క, అనొద్దంటే అనొద్దులే అక్క, మీ కూతురు సెన్సిటివ్ ఉన్నట్టు.
చాలు చాలు. ఏం కాదు కాదు, రేపు పొద్దున ఏమంటాడు?
మా కూతురు ఫీల్ అవుతుంది తమ్ముడు.
ఏంటి పొట్ట ఎలా ఉంటుంది 9వ నెల, ఇంత అయిందా?
అప్పుడే ఆ పొల మా కొడుకు అప్పుడే డెలివరీ చేసిండు
ఎలా అయింది అంటే అంటే నువ్వు తింగరముఖం వేస్తావు ఇలాగా.
ఒకసారి రా, ఏదైనా ఒకటి ఇట్టు. ఏమే డ్రెస్ ఏంది ఇట్లా చేసుకున్నావను?
అది.
ఏ
అని.
అయితే అప్పుడు ఏం చేసినామంటే ఈయన కడుపు అవుతుంది.
కంటిన్యూ చేస్తావా చేయవా?
ఉమ్,
అయ్యా, నువ్వు లీక్ చేస్తావా
ఆ కడుపు
ఉమ్.
మొత్తం?
ఏం కాదు,
కాదు, ఏయ్ ఇంకా డ్రెస్ ఏంది, డ్రెస్ గురించి అడుగు
ఆమె ఇష్టం.
అది వెరీ గుడ్ తండ్రి. ఆయి వారికి నిండు నూరేళ్ళు చల్లగా.
నిండు చల్లగా ఉండు.
నిండు నూరేళ్ళు చల్లగా బతుకు.
ఒక్కసారి అడగవా?
దీని మీద కూర్చోబెట్టిపోయి మీద.
రమ్మను.
అయితే మొన్న ఏం జరిగింది, ఈయన ఏం జరిగిందంటే ఆయన ప్రెగ్నెంట్. ఏం కాదు, నీకు నీకు ఎక్కడిది
ఏ నువ్వు లీక్ చేయకు, కథలు దిగకు, అవసరం లేదు. ఆమె డ్రెస్, ఆ డ్రెస్సుల గురించి చెప్పు.
అది లైవ్ నడుస్తుంది అక్కడ.
ఆమె డ్రెస్ చూడు ఒకసారి ఎట్లుంది.
నువ్వేంటి సీరియస్ అవుతున్నావు ఏంటి అలాగా?
డ్రెస్ ఎక్కడిది?
ఆ?
దాని లేబట్టి కూర్చోబెడదా పట్టిద్దరు మాకు.
నువ్వు ఆరే కట్టుకుని నేను ఈరే కట్టుకుంటా.
రెక్కలు అవసరం లేదు, తలకారపడమే ఉండే.
కాదు నీ అమ్మ లవ్ చేస్తావా?
చెప్పు తమ్ముడా, మానం ఉన్నదా మళ్ళీగా?
మరే సిగ్గుండాలి.
బట్టి దెంగిన పడతాడు.
లవ్ చేస్తావా?
బిడ్డరా బిడ్డరా అని తల్లిని లవ్ చేయమంటావా?
వీడు బిడ్డనా?
కర్రుడా, నువ్వు 3 సెటప్లు పెట్టుకున్నావు అందరికీ తెలుసు.
తప్పు. నువ్వు 36 పెట్టుకుంటావు, అందరు లెక్కు, అందరు గట్టి నీ లెక్క ఉండద్దా?
అదే అది నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
చల్లగానే ఉంటామా అన్ని నీ దీవెనలు నాకు.
రేపు నీకు మొగుడు లవ్ స్టోరీ అతనే, ప్రేమించుకుని లేచిపోయేది ఇతనే.
ఎవరు రేపుడు స్టోరీ రేపు నడిపిందాం, ఇప్పుడు నడిపించు.
రేపటిది ఇప్పుడు తల్లి కొడుకులం. ఆ షాక్ పట్టి పోయి ఎట్టది గటే నేను పట్టుకొచ్చిస్తా.
తల్లికి సిగ్గుమానం లేదు, నీకు సిగ్గుమానం లేదని పెట్టిండు కామెంట్ వాడు.
ఎవడు పెడితే పెట్టని పెట్టని.
పెట్టుడు కాదు, తీసినోనికి లేని మానం, తీసినోనికి లేని మానం మనం మాట్లాడుకుంటున్నాం కదా.
ఈడంటాడు, ఈడు కవ్వించేస్తాడు, వీడు కవ్వించేస్తాడు. అమ్మ ఒక గిన్నె, అమ్మ ఒక గిన్నె ఇస్తే బిడ్డ ఇది తీసేస్తాను.
ఇప్పుడు పెట్టుడు ఎక్కడిది? మేము మాట్లాడుకుంటున్నాం, మాకు బుద్ధి లేదు. పెట్టిన లైవ్ పెట్టిన బుద్ధి ఉండాలి కదా మరి.
అమ్మా ఒక గిన్నె ఇవ్వు, ఒక గిన్నె ఇస్తే గిన్నె దీంట్లో వేసి తాలింపు వేసేస్తాను.
దీని మకం ఏంది ఇట్లుంది, ఈడు ఏనట్టు వచ్చిండు, దీని మకానికి సరిపోయింది వీడు అని పెట్టిండు కామెంట్.
దాని స్టీల్ది బాగున్నది.
పెద్దదైతే
తమ్ముడు నా తమ్ముడు నా బిడ్డ, నా తమ్ముడు నా బిడ్డ.
మీది రేపు స్టీల్ది.
పోలికలు కూడా మాకు ఇంత ఉన్నాయి ముక్కులు.
అమ్మ ఎంత హ్యాండ్సమ్గా ఈ జబ్బలు, ఈ స్టైల్, wow what nice touch, first touch
బంద్ చేసుకోరా బోకరోడా, బంద్ చేసుకో, బంద్ చేసుకోరా బోకరోడా, ముచ్చట బంద్ చేసుకో.
టచ్చర్. అమ్మ ఈ టచ్చర్ కంట నెలకి ఎంత ఖర్చు పెడతారు అమ్మగారంట, ఇన్ని బాడీ టచ్చర్కి మొత్తం టోటల్
నేనా ఒక 2000.
2000 పెడతాడు. ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు 10,000 పెడతాడంట నెలకు.
అమ్మ గిన్నె ఇచ్చేయి.
మరి నువ్వు 2000ఏనా?
ఉప్పల బాలు వేరమ్మ.
బెడం పెట్ట ఒకసారి.
ఉప్పల బాలు ఎందుకు వెలుగుతున్నా దగ్గర?
ఇది అది సుండేలక.
నా దగ్గర ఏడు కొనుక్కుని ఉప్పల బాలు తీసుకురావు.
మొన్న నీ గురించి ఒక ఇంటర్వ్యూ వచ్చింది తెలుసా? ఉప్పల్ బాలుతో ఇంటర్వ్యూ చేసిన నేను. అన్నాడు, నువ్వు ఎందుకు ఆమెను మోసం చేస్తున్నావు, ఆమె కడుపు చేసినావంట అని అడిగిండు నన్ను. లేదు ఆమె కావాల్సినట్లు చెప్తుంది వాళ్ళ అంతా అబద్ధం అని చెప్పిన నేను.
నువ్వా?
ఆమెను ఎందుకు కర్నూలుగా తీసుకుపోయి ఆమెకి నువ్వు కడుపు తెచ్చినావంట, ఆమె వీడియో చేసి పెట్టిందని అంటున్నాడు.
నీతోటా?
ఆ,
నీతోటి వచ్చింది నాకు.
ఆ, నాతో వచ్చిందని చెప్పినావంట కదా.
నేనా?
ఉమ్, ఉమ్, నువ్వే.
నేనే పడక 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 నీ నీకు నీ నీ దగ్గర పడాలా నేను? అయ్యయ్యో, ఏమైంది?
చిలక.
ఎలక
తలపెట్టుకి తలపెట్టు అన్నకోతుంది.
నువ్వు జరుగు.
తలపెట్టు దీంట్లో
సుందర్గా పోతారు.
సుందరికి భయపడతారు వీళ్ళు ఏందో ఏందో.
వాళ్ళ మొత్తం కబడ్డీ ఆడతారు ఇంకా.
అదే వెళ్ళిపోతుందమ్మా.
అవునా?
కట్ట పట్టుకొని ఇక్కడ పడేసినావు.
సరే.
పొయ్యి మీద అంటే మనకి అది పొయ్యి మీద అంటే కమ్మ ఉంటుంది, పొయ్యి మీద అంటే అలా.
అమ్మ ముక్కలు బాగా పెద్దగా ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
అమ్మ ముక్కలు.
ఒక్క ముక్క తింటే చాలు.
ఉమ్,
అంతేనా? అమ్మ
నిజమే, ఒక్క ముక్క తింటే కమ్మ ఉంటుంది ఇంకా.
ఏదమ్మా కత్తి పెట్టలేదు, మాకు శాఖతో కొయ్యమంటున్నారు.
లేదులే,
ఎలా కొత్త నేను?
అవును,
తెలియదా బుజ్జి, నాకు మళ్ళీ
అమ్మ
మరి ఇక లైవ్ పెట్టినాను తెలుసా?
మళ్ళీ గుర్తు చేస్తాను.
ఆ?
ఆడికి తెలియదు ఏది కూడా.
కొడుకు సిగ్గుమానం లేదా, తల్లికి సిగ్గుమానం లేదా?
తీసినోనికి మానం లేదా అంటారు లైవ్లో నన్ను. తీసినోనికి మానం లేదా అంటారు.
దీనికి ఏం పొయ్యకాలం వచ్చింది, కింద వేస్తుంది.
చెప్పు.
కామెంట్లు పెడతారమ్మ, నాకు సంబంధమే లేదు.
చెప్పు చెప్పు, నీతోనే మాట్లాడతాను.
నిన్ను ఎవరేమన్నారు రాజు?
ఈయన పాడేది అది బెడం పెట్టు. ఇగో
ఏమైంది?
ఆ, అదే, ఆ.
పెట్టు.
ఏయ్, బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, బార్ జారే.
बाहर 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 गया, घुस गया उसमें.
ఇది ఒకటి కవర్ పెట్టాలి ఇప్పుడు.
అమ్మా ఈడు నీ అసిస్టెంట్ అంట.
అవును, నా కొడుకు తోడు ఉంటున్నాడు, తప్పే ఉంది.
అయ్యో
అమ్మ ఇలా వేస్తుంది, అల్లం
ఇంకా హలో,
ఒకటి హాఫ్ లీటర్ బాటిల్ అనే గిన్నె పెడదాం.
వేస్తున్న దృశ్యం ఇది. అదేందమ్మ ఇది అల్లమా?
కొంచెం పోయాలా?
అలా వండు అంటూ అలా వంటూ అన్నున్న అమ్మ ఆ పొయ్యి కింద
చీపురు ఆడబెట్టు.
తినేటట్టే ఉన్నదా?
ఏ మూత కూడా ఉన్నదమ్మ.
తీసుకో.
బాటిల్ పెడదామంటే తలుపులన్నీ మళ్ళీ ఇంట్లోకి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
నాకేం తెలుసు బాటిల్.
అయ్యో మెల్ల కూర్చో, పుడకలు తెస్తాం బాగా.
అవునా?
అమ్మకు నోరు లేదా, నోరు పడిపోయిందా?
ఉహు,
మాట్లాడమని ఏదో ఒకటి మాట అంటున్నాను.
కాదు తమ్ముడు, నువ్వు మా చెల్లెకి ఇయ్యవా పీట?
ఉమ్, ఉమ్. ఉమ్,
ఆమెకు పీట వద్దక్క.
నేను వద్దని చెప్పానా?
ఉమ్.
నీకు సిగ్గున్నది అసలు? సిగ్గు అనేది ఉన్నదా?
నీకైనా మాన ఉన్నది గామె అసలు గామె
హలో.
మళ్ళీ మాట్లాడు, మళ్ళీ మాట్లాడు.
పొద్దు నుంచి తిరిగి తిరిగి వచ్చిన ఆమె కూర్చున్నది కానీ గీ ఎద్దొత్తుగా కూర్చున్న తినన్నాడు కూర్చుంటాడట.
సిగ్గున్నదా? ఆ, మరి
ఉమ్.
ఎద్దొత్తుకు తిన్నా మొద్దొత్తుగా అన్నాడు ఇవాళ పొద్దు పొద్దు ఎల్లా.
అమ్మ మంచినీళ్ళు ఇస్తే కూరలో పోసేస్తాను.
నీళ్ళు లేపు చెంబులో.
హలో. చెప్పు.
కొత్తగా లవ్ చేస్తున్న ఈ అబ్బాయి పేరు ఏం పేరు?
ఆ,
వివేక్.
ఛీ, నీకైనా మానం ఉన్నది? నువ్వు గిట్లా అంటే మంచిది. ఆమె నన్ను కొడుకు అన్నది, కొడుకు అన్నది, బిడ్డ అన్నది, నన్ను తమ్ముడు అన్నది.
ఆ,
నీకు వాయి వరుస లేకుంటే ఆమెకు లేవా?
ఉమ్.
మరే
ఇతనికి మ్యాటర్ ఉందా అని అడుగుతున్నారు.
బిడ్డను పట్టుకొని బిడ్డను పట్టుకొని అట్లా మాట్లాడతావా నువ్వు?
లే చూస్తురా.
కాదు, ఇతనికి మ్యాటర్ ఉందా అని అడుగుతున్నారు.
ఉమ్, సరే.
లేదా చూపించమంటావా?
జాగ్రత్త.
ప్యాంట్ ఇప్పి, ప్యాంట్ ఇప్పి
ఆ?
ఉమ్.
చూపించమంటావా?
ఇతనికి మ్యాటర్ ఉందా అని అడుగుతున్నారు అతనికి.
ఏం ప్యాంట్ ఇప్పి చూపించమంటావా?
నువ్వు ఇద్దరికి రా అమ్మా, ఇద్దరు పలచ.
అమ్మా, అమ్మా ఇట్రా, అటు డార్క్ అయినావు.
వెళ్తుంది ఉండండి.
నో నో నో, ఫేస్ అప్పడతలేదు ఇట్లా.
డార్క్ అయినావు, ఫేస్ అవ్వపడతలేదు
ఏంటమ్మా, ప్లీజ్ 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 ప్లీజ్.
అయ్యా
అమ్మ ఇగో చెల్లి, ఇంట్లో వస్తానా నీళ్ళు?
పెట్టు.
నాకు.
ఓకే.
మన డ్యాన్స్ వేరే ఉన్నది మాస్టర్ గారు.
ఈమె దొరుకుతుంది మరి ఏంటో ఏమిటో.
అమ్మ కూర్చోమ్మా,
ऐसा ही डालते पानी. मुझे डाल जाओ जाओ, कितना टाइम हो रहा?
వెనకేసుకుని కూర్చో, అట్లా మంచిగా కూర్చో.
మంచిగా అనిపిస్తుంది.
ఎందుకు
అమ్మా, పైన ఆకాశంలో ఉంది కానీ.
చెప్పినా కదా.